ravali గారు అచ్చమైన తెలుగు అమ్మాయి. ఒకప్పుడు తమిళ, హిందీ, తెలుగు సినిమాల్లో నటించి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుని ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించి తన అందం, అభినయంతో ఎంతగానో ఆకట్టుకున్న ravali గారి భర్త ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక ఇప్పుడు ravali గారి కూతురు గురించి బయటపడ్డ అసలు నిజాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ravali గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ravali గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై రెండున గుడివాడలో పుట్టిన ఆమె తన తల్లిదండ్రులు ధర్మారావు, విజయదుర్గలతో పాటు ఆమె చెన్నైలో నివసిస్తూ ఉండేవారు. ఈ క్రమంలో ఆమె మలయాళంలో మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో విడుదలైన జడ్జిమెంట్ అనే చిత్రంలో ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రలు కనిపించారు. ఆ తరువాత తమిళం, మలయాళంలో పలు చిత్రాల్లో నటించినప్పటికీ ఆమెకు పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. ఆ తర్వాత తెలుగులో ప్రముఖ దర్శకుడు ఈవివి సత్యనారాయణ గారు దర్శకత్వం వహించిన ఆలీబాబా అరడజన్ దొంగలు అనే చిత్రంలో నటించే అవకాశం దక్కించుకొని నటిగా తెలుగు సినిమా పరిశ్రమలో మంచి గుర్తింపును సాధించారు. దీంతో వరుసగా సినిమా అవకాశాలు ఆమెకు క్యూ కట్టాయి. అంతేకాదు, వెంకటేష్, నాగార్జున, జగపతి బాబు, బాలయ్య వంటి స్టార్ హీరోలతో నటించే అవకాశాలను దక్కించుకొని అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. హీరోయిన్ ravali గారు అంటే ఇప్పటి ప్రేక్షకులకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ఆమె తెలుగు, తమిళ సినిమాల్లో ఎంతో క్రేజ్ ఉన్న హీరోయిన్గా రాణించారు. ఇక రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో వచ్చిన పెళ్లి సందడి మూవీలో మా పెరటి జామ చెట్టు పళ్ళన్ని కుశలం అడిగే అనే పాటతో ఆమె ఎంతో ఫేమస్ అయ్యారు. దీని తరువాత తెలుగులో ఆమెకు వరుసగా అవకాశాలు క్యూ కట్టాయి. అయితే ఆమె పేరు ravali అయినా కూడా సినీ ఇండస్ట్రీకి మాత్రం శైలజగా పరిచయం అయ్యారు. అయితే టాలీవుడ్ లో ఆమె నటించిన శుభాకాంక్షలు, పెళ్లి సందడి, వినోదం, ఒరే రిక్షా వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ ను అందుకున్నాయి. అయితే ఆమె నటించిన సినిమాల్లో చాలా వరకు సెకండ్ హీరోయిన్ గానే చేశారు. అయితే ఆమె కన్నడ, హిందీ, తమిళ సినిమాల్లో బాగానే నటించారు. నిజం చెప్పాలి అంటే ఆమె తెలుగులో కంటే ఇతర భాషల్లోనే ఎక్కువ సినిమాల్లో నటించారు. కన్నడ భాషలో శివరాజ్ కుమార్ సరసున, అలాగే సుమన్ స్టార్ హీరోల మూవీస్ లో నటించారు. ఇక తమిళంలో కూడా అర్జున్, విజయకాంత్, సత్యరాజ్ వంటి సీనియర్ హీరోల మూవీస్ లో కూడా నటించారు. ఇక ఆమె రాను రాను అవకాశాలు తగ్గిపోవడంతో అదే సమయంలో ఆమె టీవీ షోలలో కూడా కనిపించారు. కానీ ఆ షోలు కూడా ఎక్కువ రోజులు చేయకుండా మానేశారు. ఇక ఆమె పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదకొండు వరకు దాదాపుగా యాభైకి పైగా సినిమాల్లో నటించారు. ఇదిలా ఉండగా ravali గారికి సినిమాలో అవకాశాలు తగ్గుముఖం పడుతూ ఉండగానే తన బెస్ట్ ఫ్రెండ్ అయిన నీలికృష్ణతో ప్రేమలో పడి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఇక ravali ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె ప్రియుడు ఫ్రెండ్ అయిన నీలికృష్ణ కొల్లుపెర.
ఇతను హైదరాబాద్ కు చెందిన వ్యక్తి. నీలికృష్ణ ప్రముఖ వ్యాపారవేత్త. గవర్నమెంట్ కి సంబంధించిన ఎన్నో కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటారు. అంతేకాదు సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా రాణిస్తున్నారు. భర్త రియల్ ఎస్టేట్ రంగంలో కాంట్రాక్టర్ గా రాణిస్తున్న రోజుల్లోనే సినిమాలకు దూరమైన ఆమె భర్తతో కలిసి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీని స్టార్ట్ చేశారు. వర్షిణి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న కంపెనీతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వీరిరువురు రాణిస్తూ ఉన్నారు. ఈ కంపెనీ టర్నోవర్ దాదాపు వంద కోట్ల పైమాట్లే ఉంటుందట. ప్రస్తుతానికి ravali గారు వారి స్టార్ట్ చేసిన రియల్ ఎస్టేట్ కంపెనీకి వన్ ఆఫ్ the director గా పనిచేస్తున్నారు. సినిమా రంగానికి దూరంగా ఉన్నారు. కానీ ravali గారు ఓ తల్లిగా, కంపెనీకి డైరెక్టర్ గా తన బాధ్యతలను కొనసాగిస్తూ ఉన్నారు. పెళ్లి తర్వాత ఈ దంపతులకు ఒక అమ్మాయి జన్మించారు. ఆ అమ్మాయి పేరు వర్షిణి. వర్షిణి పుట్టిన పదేళ్ల తర్వాత మళ్ళీ రవళికి కూతురు కూడా పుట్టింది. ఇక చిన్న కూతురు పేరు వినూత. ఇక ravali గారి పెద్ద కూతురు విషయానికి వస్తే ravali పెద్ద కూతురు ఆక్రెడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్లస్ టూ చదువుతుంది. ఈ అమ్మాయి ఎంత టాలెంటెడ్ అంటే చిన్నప్పటి నుంచి ఏ స్కూల్లో చదివినా కూడా టీచర్స్ కి బెస్ట్ స్టూడెంట్ అని గుర్తింపు సంపాదించుకున్నారు. అంతేకాదు టీచర్స్ ఫేవరెట్ స్టూడెంట్ గా క్లాస్ ఫస్ట్ రావడం మాత్రమే కాదు, అన్ని మిగతా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ లో కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక తన స్కూల్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో భాగంగా టీచర్ ప్రతి స్టూడెంట్ ని ఒక ప్రముఖ పర్సనాలిటీ బయోగ్రఫీని రాసుకుని రమ్మని చెప్పారట. అయితే ఇంటర్నెట్ లోను ఎన్నో రకరకాల వెబ్సైట్స్ లో ఎంతో ఫేమస్ పర్సనాలిటీస్ గురించి చదివి అడిగి తెలుసుకున్న వర్షిని ఎవరి గురించి రాయడం ఎందుకు, తన ఫ్యామిలీలోనే తన తల్లి ఓ ఆ తల్లి ఓ ఫేమస్ ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించింది, మదర్ బయోగ్రఫీ రాయొచ్చా అని స్వయంగా తన ఇంగ్లీష్ టీచర్ ని అడగడం జరిగింది. ఇక టీచర్ కూడా పేరెంట్స్ బయోగ్రఫీ కూడా రాయొచ్చు అని చెప్పడంతో తానే స్వయంగా తన తల్లిని కూర్చోబెట్టి ఓ పెద్ద ఇంటర్వ్యూ చేసి తనకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలని తన తల్లి సినీ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వివరాలను తెలుసుకుని తన తల్లి పేరు మీద ఓ బయోగ్రఫీని రాయాలని నిర్ణయించుకుంది. అలా తన తల్లి పేరు మీద autobiography of star heroine Ravali by her daughter Varshini Kollipara అని పెట్టడం జరిగింది. ఇదిలా ఉంటే ravali రెండవ కూతురు వినూత్న ప్రస్తుతానికి థర్డ్ క్లాస్ చదువుతుంది. ఏది ఏమైనా ravali గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.